అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలో మానసిక వ్యాధితో ఎంతమంది బాధపడుతున్నారు అని ఈ మధ్యకాలంలో సరే గమనిస్తూనే ఉన్నాం. అయితే మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఇటువంటి మానసిక రోగులు ఉన్నారా అని అంటే కాదు కాదు, సెలబ్రిటీలో కూడా, ముఖ్యంగా కొన్ని టీవీ షోస్లో కూడా మానసిక రోగంతో బాధపడుతున్నారు అని చెప్పి ఈ మధ్య కొన్ని షోస్ చూస్తుంటే అర్థమవుతుంది. మీ యొక్క మానసిక వ్యాధికి ఇక మందు ఉందా అని అంటే మరి లేదేమో. అంటే మీ యొక్క టిఆర్పి రేటింగ్ల కోసము ఏ విధమైన డబుల్ మీనింగ్ భాష మాట్లాడతారు, ఏ విధమైన అర్ధనగ్న ప్రదర్శనలు ఇచ్చుకుంటూ ఉంటారు, అలాగే రంకులు బొంకులు అంటగట్టుకుంటూ వాడిని లవ్ చేస్తుందనో లేకపోతే వీడిని లవ్ చేస్తుందనో ఎపిసోడ్లు ఎపిసోడ్లు కొనసాగిచ్చేసేసి మరి ఇష్టానికి మీ యొక్క పైశాచిక ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. జబర్దస్త్ స్కిట్స్ తీసుకున్నా, కొన్ని టీవీ షోస్ తీసుకున్నా ఇటువంటివే అధిక శాతం. సరే, మీరు సెలబ్రిటీలు అవ్వచ్చు, మీ వృత్తి పాపము అర్ధనగ్న ప్రదర్శనో డబుల్ మీనింగ్ డైలాగులో, లేకపోతే ఈ రంకులు బొంకులు అంటగట్టుకుంటూ ఆ యొక్క టిఆర్పి రేటింగ్లు పెంచుకోవడము, సరే మీ బతుకు తెరువు ఏదైనా కావచ్చు, మీరు వృత్తిపరంగా ఏదైనా కొనసాగించవచ్చు, మాకు ఎటువంటి అభ్యంతరాలు లేదు. కానీ పరిధులు దాటి ఒక పైశాచిక ఆనందానికి వెళ్ళేసేసి మరి ఒళ్ళు కొవ్వు బట్టి అనాలా లేకపోతే కళ్ళు బైర్లు గమ్మి అనాలో మరి ఇటువంటి మాటలు మాట్లాడతారో ఏంటో మనకైతే అర్థం కాలేదు. కానీ నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేశాను, బెండపూడి విద్యార్థుల్ని కొంతమంది ఉన్మాదులు, సైకో వెధవలు, అలాగే ఈ మానసిక రోగంతో బాధపడి చేస్తున్న కొంతమంది నీచులు పసిపిల్లలను, చదువుకుంటున్న పిల్లలను ఏ విధంగా ట్రోల్ చేశారు, ఆ పసిపిల్లల హృదయాలు ఏ విధంగా గాయపడతాయి, వీటి మీద కేసులు ఉండవా, వీళ్ళ మీద కదా కేసులు పెట్టాల్సింది, చదువుకుంటున్న పిల్లల మీద ఈ విధమైన ట్రోలింగ్ ఏంటి, సభ్య సమాజము తల దించుకునే విధంగా ఆ పిల్లల్ని ఏ విధంగా ట్రోల్ చేశారు. రాజకీయాల కథ పక్కన పెడితే అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా కావచ్చు. పిల్లలు ఏం చేశారు, చదువుకుంటున్న పిల్లలు ఏం చేశారు, వాళ్ళు అంత ఫ్లూయెంటెడ్ ఇంగ్లీష్ మాట్లాడుతుంటే సంతోషించాల్సింది పోయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము విద్య పట్ల ఎటువంటి సంస్కరణలు తీసుకొని వచ్చింది, ఒక పేద విద్యార్థి కూడా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాల నుంచి అటువంటి మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతున్నారు అని అంటే సంతోషించాల్సింది పోయి అటువంటి పసిపిల్లల్ని ట్రోల్ చేయడానికి ఈ యొక్క సెలబ్రిటీలకు కానీ, ఆ షోలో పాల్గొంటున్న మానసిక రోగులకు కానీ, ఈ యొక్క ఉన్మాదులకు కానీ మనసు ఎట్లా వస్తుందిరా మీకు?
నాకు అర్థం కావట్లా. ఈ సుమా యాంకర్ ఉంది, ఇద్దరు పిల్లల తల్లి, ఒక నీచురాలు, మానసిక వ్యాధితో బాధపడి చేస్తున్న ఒక దరిద్ర బొట్టు మొకంది బెండపూడి విద్యార్థి అమ్మాయి మేఘనాను ట్రోల్ చేస్తూ ఏ విధంగా మాట్లాడుతుంది అంటే వ్యంగ్యంగా మాట్లాడుతున్న ఆ మానసిక వ్యాధిగ్రస్తురాలు కూడా ఒక ఆడదే. మరి ఇటువంటి కామెంట్స్ చేస్తున్నప్పుడు ఇద్దరు పిల్లలు ఉండి బాధ్యత కలిగిన ఒక తల్లి స్థానంలో ఉన్న సుమా కూడా నవ్వడం అనేది నిజంగా బాధాకరం. ఈ టీవీ షోస్ లో పాల్గొంటున్న కొంతమంది యాంకర్స్ కావచ్చు, అలాగే జబర్దస్త్ స్కిట్లు వేసుకుంటున్న ఈ కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, ఈ టీవీ సీరియల్లో కొంతమంది నటీనటులు కావచ్చు, విధమైన పైశాచికత్వం ఎక్కువ అయిపోయి ఇక సినిమా స్టేజ్లని లేకోకుండా ఈ ఫ్రీ రిలీజ్ ఈవెంట్స్ స్టేజ్ల మీద రాజకీయాల గురించి ఏ విధంగా ఒక వ్యంగ్యంగా మాట్లాడుతుంటారో, వ్యంగ్యాస్త్రాలు విసురుతూ ఉంటారో, ఇలా బతుకులు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఇలా బతుకులు మొత్తము డబుల్ మీనింగ్ డైలాగులు, అర్ధనగ్న ప్రదర్శనలు, ఇక ఇటువంటి మాటలే మాట్లాడుతూ ఉంటారు. మన వైపు నుంచి ఏదైనా ఇది తప్పు కదా అని మాట్లాడినామనుకోండి, చదువుల తల్లి బిడ్డల్ని పేద విద్యార్థులు అందులో ఎంత మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు వాళ్ళు, వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ వాళ్లకు సపోర్ట్ గా నిలుస్తూ ఉండాల్సింది పోయి పిల్లల పేర్లతో సహా మీరు బయటికి తీసుకొని వచ్చి ట్రోల్ చేస్తున్నారు అని అంటే మీ బతికే అంటే మీకు అర్థం కావట్లేదా? ఇంకా ఏదన్నా అన్నామంటే కళామాతల్లి ముద్దు బిడ్డలు అంటారు. కళామాతల్లి ముద్దు బిడ్డలకు బాధ్యత ఉండక్కర్లా, సమాజం పట్ల గౌరవ మర్యాదలు నిలుపుకోవాలనే ఆలోచన ఉండక్కర్లా. నేను కళామాతల్లి ముద్దు బిడ్డను అని చెప్పి నీ ఇష్టానికి నోరు బారేసుకుంటూ డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుకుంటూ కొంతమంది యాక్సెప్ట్ చేయొచ్చు, మీలాంటి మానసిక రోగులు యాక్సెప్ట్ చేయొచ్చేమో, కానీ చదువు విలువ తెలిసిన వాళ్ళు, ఆ కష్టం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా మీలాంటి మానసిక వ్యాధిగ్రస్తులను ఎవరు సపోర్ట్ చేయరని నా ఒపీనియన్. ఈ జబర్దస్త్ స్కిట్లు వేస్తున్న నటీనటుల పిల్లలు కావచ్చు, లేకపోతే టీవీ యాంకర్ల పిల్లలు కావచ్చు, ఆ సినిమా నటీనటుల పిల్లలు కావచ్చు, సీరియల్ నటీనటుల పిల్లలు కావచ్చు, మీ పిల్లలు చదివించడానికి మాత్రము అదే ఇంగ్లీష్ నేర్చుకోవడానికి పాపము ఇతరత్ర కంట్రీలకు పంపించి అక్కడ మీ పిల్లగాడు ఏ ఇంగ్లీష్ నేర్చుకొని ఏం మాట్లాడుతున్నారో తెలియదు, కానీ వాడొచ్చి ఇక్కడ మీ పిల్లలు వచ్చి ఇక్కడ ఇంగ్లీష్ మాట్లాడుతుంటే పాపం చొంగ గార్చుకుంటూ తప్పట్లు కొడతారు. అబ్బా నా కొడుకు ఏం ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఈ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి నేను ప్రపంచ దేశాలకు పంపించాను ఫ్లైట్ టికెట్ వేసి, ఏమన్నా మాట్లాడితే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదివించినామని చెప్పుకుంటూ ఉంటారు. అదే ఒక పేదవాడు మంచిగా చదువుకుంటూ ఇంగ్లీష్ మాట్లాడి ప్రపంచ దేశంలో ఒకటైన అమెరికా గడ్డ మీద గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న ఒక పేద విద్యార్థి సత్తా ఇది అనేసి చాటి చెప్పిన ఆ బెండపూడి విద్యార్థుల్ని ట్రోల్ చేస్తున్నారు అని అంటే ఎందుకు మీ బతుకులు? ఇటువంటి పసిపిల్లల మీద ట్రోల్ చేస్తూ మీరు బతుకుతున్న బతుకు ఏదైతే ఉందో అది ఎంత నీచమైన బతుకు ఒకసారి ఆలోచించుకోండి. మీ ఇంట్లో పిల్లల్ని ట్రోల్ చేస్తే మాత్రము మరి ఏ స్థాయిలో శిక్షలు ఉంటాయి, ఏ స్థాయిలో అరెస్టులు ఉంటాయి? మరి పెద్ద పెద్ద సెక్షన్స్ పెడుతూ అరెస్టులు చేస్తూ ఉంటారు, ఫోక్సో కేసు అని చెప్పేసేసి. ఈ మాట వల్ల, ఈ పోస్ట్ వల్ల సమాజానికి చెడు జరుగుతుంది అని చెప్పి ఏదైతే పాపం అత్యుత్సాహం చూపుతుందో మన కూటమి ప్రభుత్వము, ఆ మరి ఇటువంటి జబర్దస్త్ స్కిట్ల వల్ల, ఇటువంటి టీవీ ప్రోగ్రాముల్లో మరి పసిపిల్లలను ట్రోల్ చేయడం వల్ల సమాజానికి నష్టం లేదా? ఈ అర్ధనగ్న ప్రదర్శనల వల్ల సమాజానికి నష్టం లేదా? డబుల్ మీనింగ్ డైలాగుల వల్ల సమాజానికి నష్టం లేదా? రంకు బొంకులు అంటగట్టుకుంటూ ఈ యొక్క టీఆర్పీ రేట్లు పెంచుకుంటూ ఉంటారే, దీనివల్ల సమాజానికి నష్టం లేదా? ఏమో మరి కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి, అలాగే రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి. రాను రాను పాపం ఈ సెలబ్రిటీలు ఎటువంటి మానసిక జబ్బుతో బాధపడుతున్నారో, ఇటువంటి మానసిక వ్యాధిగ్రస్తులు ఎక్కువైపోతున్నారు రెండు తెలుగు రాష్ట్రాల్లో. వీళ్ళ వల్ల సమాజానికి చాలా హానికరము అని చెప్పేసేసి ఈ మానసిక వ్యాధిగ్రస్తుల ట్రీట్మెంట్ కోసము ఇక ప్రత్యేక బిల్లు పాస్ చేయండి సార్. వీళ్ళ వల్ల కదా సమాజానికి హానికరము. బెండపూడి విద్యార్థులకి నేను ఒకటే చెప్తాను, నానా, ఇటువంటి మానసిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దండి. ఈ మీరు ట్రోల్కు గురవుతున్నారు అని అంటే మీ ఎదుగుదల ఏ స్థాయిలో ఉందో, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని కొంతమంది ఉన్మాదులు, కొంతమంది దరిద్రులు, కొంతమంది నీచులు మానసిక జబ్బుతో బాధపడి చస్తున్నారు. వీళ్ళ మానసిక రోగానికి మందే లేదు అని చెప్పి వాళ్ళ మీద జాలి చూపించండి. ఇటువంటి బతుకులు మీ కాలి గోటు కూడా పనికిరావు అని మీరు భావించి ఒక చిరునవ్వు నవ్వి నువ్వు ఏదైతే చేరుకోవాలనుకున్నావో ఆ గమ్యం వైపు అడుగులు వేయమని నేను మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నాను. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks అలా.